కానుకలు అన్నట్లు ఏదో కష్టము రాగానే తెలిసిన వాళ్ళు సలహా ఇచ్చారని ఒక అర్చామూర్తిని తెచ్చుకోవడము, ఒక దేవతా చిత్రపటాన్ని తెచ్చుకోవడము ఆపద ఉన్నదని, ఆపద తీరగానే దాన్ని పట్టించుకోకపోవడము, ఇది కాదు కదండి భక్తి అంటే. అవునా? అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. స్వామి నువ్వు తప్ప నాకు శరణ్యము లేదయ్యా అని చెప్పి అవసరము తీరగానే నువ్వు నాకు గుర్తుకే లేవయ్యా అంటే ఇది భక్తి ఎట్లా అవుతుందండి కదా? అసంపూర్తి భక్తి కాదా? సగం సగము పండుగ సగము కాయగా ఉన్నటువంటి ఏ మామిడి పండునైనా మనం తినజాలుతామా? అది ఆవకాయకు పనికిరాదు, పానకానికి పనికిరాదు. అందుకే ఇంకెన్ని జన్మలమ్మా, ఇంకెన్ని జన్మలు మొక్కుబడిగా గడపాలి, ఇంకెన్ని జన్మలు తంతుగా ఏదో మొక్కుబడిగా జన్మలను దొర్లించాలి. ఒక్క జన్మ చాలదా? పరిపూర్ణమైన మానవుడిగా జీవించగలిగితే ఒక్క జన్మ చాలదా? అదే చివరి జన్మ కాదా? మరి ఇంత గొప్ప కాల్ ఎందుకు వచ్చిందండి మానవ జన్మ? కాలక్షేపం కోసమా? కాదు కదా. ఆ ఇంటి ఆ ఇంటి కిటికీలో చెవు పెట్టి ఈ ఎదురింటి కిటి ఎదురింటి ద్వారంలో తల వంచి తొంగి చూసి వాళ్ళ వ్యక్తిగత రహస్యాలను తెలుసుకోవడానికా మానవ జన్మ వచ్చింది? కాదు కదా. ఎంత అల్ప కారణానికి మన మానవ జన్మను మనం వినియోగిస్తున్నామే. నిజంగా జన్మ మర్యాదను మనం ఏమైనా కాపాడుతున్నామా? మనల్ని నమ్మిన మనల్ని నమ్మి పరమాత్ముడు మానవ జన్మ ఇచ్చినందుకు ఏమైనా సద్వినియోగము చేసుకుంటున్నామా? అతడికి ఏమైనా కృతజ్ఞత చెబుతున్నామా? ఇదా జన్మ సంస్కారము. మానవ జన్మ ఎత్తినప్పుడు గొప్ప ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేపట్టగలగాలి. అందరినీ ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో భాగస్వాములను చేయగలగాలి. సరి అయిన విధి విధానము చేత సనాతన సంస్కృతి సాంప్రదాయాలను పాటించగలగాలి. అప్పుడు కదా పరమాత్ముడు సంతోషపడతాడు. శభాష్ బిడ్డ శభాష్, నిన్ను నమ్మి మానవ జన్మ ఇచ్చినందుకు పరిపూర్ణంగా వినియోగించుకున్నావురా, చిరంజీవ సుఖీభవ అని చెప్పి పరమాత్ముడు ఆశీర్వదించడా? నేడు చిరంజీవ సుఖీభవ అని పరమాత్ముడు నాగరాజు గారి దంపతులను ఆశీర్వదిస్తాడండి తప్పకుండా. చైర్మన్ గారి దంపతులను ఆశీర్వదిస్తాడండి. ఎందుకంటే చక్కటి కార్యక్రమము. మనిషట అమ్మ ప్రతిసారి మనిషికి ఒక దుర్ మనిషి అని కాదండి, జీవాత్మకి ఒక దుర్గుణము ఏమంటే జన్మ వచ్చే వరకు, ఒక జన్మ అయిన తర్వాత ఇంకో జన్మకు మధ్యలో ఉన్నటువంటి ఆ నిడివిలో పరమాత్ముడి యొక్క న్యాయ నిర్ణేత స్థానంలో పరమాత్ముడు ఉన్నప్పుడు జీవాత్మ చేసినటువంటి సుకర్మ దుష్కర్మలను పరిశీలన చేసి వీడికి ఏ జన్మ ఇవ్వాలో అక్కడ జరుగుతుందట న్యాయ నిర్ణయాధికారము. జీవాత్మ అంటాడట, పరమాత్మ ఇంకొక మానవ జన్మ ఇవ్వాలి, ఇయ్యయ్యా ఇంకొక మానవ జన్మ చాలు, ఈసారి మాట తప్ప, ఈసారి మాత్రము నేను వాగ్దానము తప్పను పరమాత్మ, నన్ను నా నా యందు దయ తలచి ఒక మానవ జన్మ ఇవ్వు, ఈసారి జన్మ పూర్ణతను పొందుతా అని చెప్పి అక్కడ అందరము మాటిస్తామట పరమాత్మ కోర్టులో, పరమాత్మ సన్నిధిలో.
ఎప్పుడైతే దేహంలోకి చొచ్చి తల్లి గర్భము నుండి భూమి యొక్క వాసన చూడగానే ఆ మాట వానికి మా మేనల్లుడి యొక్క పెళ్లి సంబరాలు జరుగుతున్నాయి.